నమస్కారం అండి. నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్ నెల బంగారు బాటలో నడుపుకోవాలి. మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా సార్. మేము వర్క్ దగ్గర మాకు నిత్యం కూడా ఎంత పని చేసినా సరే కానీ ఒకటి గుర్తింపు ఉండదు. అలాగే మనకి నాకన్నా వెనుకొచ్చినోడు వాడు తొందరగా డెవలప్ అయిపోతాడు. అంటే మనకు కూడా అనిపిస్తుంటుంది, ఏంటి నేను ఇంత కష్టపడుతున్నా నాకు గుర్తింపు లేదు, వాడు ఇట్లా వచ్చాడు టకటకటక చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, మరి నాకెప్పుడు వస్తుంది అదృష్టం అంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జాతకం మన దగ్గర, మీ దగ్గర జాతకం ఉంటే ఒకసారి చూసుకోండి. దాంట్లో దశ అంతర్దశ ఏం నడుస్తుంది, అలాగే దశమ స్థానంలో ఎవరున్నారు, అలాగే షష్టమాధిపతి ఎక్కడున్నాడు. ఎందుకంటే లగ్న, షష్టమ, దశమాధిపతి అంటే ఫస్ట్, 6th and 10th houses యొక్క లార్డ్స్ అంటే వారి యొక్క ఎవరైతే గ్రహాలు ఉన్నాయో వారి యొక్క పరిస్థితి బట్టే మీకు ఆ రికగ్నైజేషన్ కానివ్వండి, లేదనుకుంటే అక్కడ తొందరగా ప్రమోషన్ ఇంక్రిమెంట్ రావడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ ఇది రాకపోవటానికి కారణం అదే, మీకు నడుస్తున్న దశ అంతర్దశ కావచ్చు, లేదా ఈ మూడు గ్రహాలు కూడా ఈ మూడు స్థానాలకు అధిపతులు దుష్టగ్రహాలతో ఉండటం కానీ, వాళ్ళ శత్రుగ్రహాలతో ఉండటం, లేదా శత్రుగ్రహ దృష్టి ఉండటం వల్ల మీకు గుర్తింపు రాదు. కాబట్టి దాని చిన్న చిన్న రెమెడీస్ మనం చెప్తాము. అవి చాలామంది చేసుకొని కొన్ని వేల మంది లాస్ట్ 13 years నుంచి మన దగ్గర లాభాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. సో ఈ రోజు మనం చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడు మీకు వర్క్ దగ్గర మీ సుపీరియర్స్ మిమ్మల్ని ఊరికనే ప్రెషర్ పెడుతున్నారు. అది గవర్నమెంట్ జాబా, ప్రైవేట్ జాబా, any kind of job. Superiors నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ అనుకుంటే ఒకటే పని చేయండి. ఒక 5 గవ్వలు తీసుకోండి, పసుపు గవ్వలు ఒకటి, 5 గవ్వలు తీసుకోండి. మంచిగా మీ ఇంటి పూజా మందిరం ఉంటుంది కదా, ఆ మందిరం దగ్గర పెట్టండి. దాన్ని ఏం చేయాలంటే మనము ఒక కుదిరితే ఒక ఎల్లో కలర్ పేపర్ ఇవాళ దొరుకుతున్నాయి కదా, ఎల్లో కలర్ పేపర్ మీద పెట్టి గవ్వలు దాని మీద పెట్టి మంచిగా కొంచెం పసుపు కుంకుమ వేయండి. మంచిగా మీ మనసులో కోరిక కోరుకోండి. ఎవరైతే వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడో ఆ వ్యక్తి కూడా కోరుకోండి. ఆ వ్యక్తి నాకు వశమైపోవాలి, నా మాట వినాలి, నాతో ఫ్రెండ్లీగా ఉండాలి, ఏముందో అది కోరుకొని ఆ యొక్క గవ్వల్ని ఎక్కడైనా సరే కానీ జలప్రవాహం చేసేయండి. జలప్రవాహం చేసే అవకాశం లేని పక్షాన మాత్రమే 100% అయితే ఫస్ట్ జలప్రవాహం చేసే ఆప్షన్ చూసుకోండి. లేదు మనకి జలప్రవాహం చేసే అవకాశం లేదు గురుగారు అనుకుంటే పని చేయండి. చిన్నది మనకి టెంపుల్ దగ్గర ఎక్కడైనా సరే కానీ చిన్న ఇంత దొరుకుతాయి, రావి చెంబులు చిన్నవి దొరుకుతాయి. సో ఆ రాయి చెంబు కూడా కొనుక్కోండి. టెంపుల్ దగ్గరికి వెళ్ళండి, ఆ గవ్వలు ఇంట్లో నుంచే మనం తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన తర్వాత గణపతి టెంపుల్కి వెళ్ళండి. పర్టికులర్ గణపతి టెంపుల్కి వెళ్ళి ఆ చిన్న రాగిది ఏదైతే మనం చెంబు తీసుకున్నామో దాంట్లో మంచి నీళ్ళు నింపండి. నీళ్ళు నింపి గవ్వలు దాంట్లో వేసేయండి. వేసేసి మంచి మనసులో కోరిక కోరుకోండి, తండ్రి నాకు జలప్రవాహం చేసే అవకాశం లేదు కాబట్టి నా ఏదైతే ఈ సంకటం ఉందో అదే నువ్వే హరించుకోవాలి తండ్రి, నా ఆటంకాలన్నీ కూడా విఘ్నాలన్నీ తీసేయాలి అని చెప్పి కోరుకొని తండ్రికి ఏం చేయాలంటే బెల్లము అలాగే దుర్వ, బెల్లము దుర్వ రెండు కూడా అక్కడ నైవేద్యం పెట్టండి. కుదిరితే కొబ్బరి నూనెతో దీపం పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇది కనీసం మనకి ఒక 3 మీ 3 అంటే 3 వారాలు ఏ రోజైనా చేసుకోవచ్చు, మీ కన్వీనియంట్గా చూసుకోండి. లేదు పర్టికులర్ అనుకుంటే థర్స్డే లేదా సాటర్డే రోజు చేస్తే చాలా మంచిది ఈ యొక్క పరిహారం. ఇది మనకి ఎవరికైతే జాబ్లలో ఆటంకాలు వస్తున్నాయో వాళ్ళకి. ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో ఆ బిజినెస్ చేసే వాళ్ళకి ఏం చేయాలి అంటే, మనము ప్రతినిత్యం ఫస్ట్ అయితే వెనస్డే రోజు ఒక 11 గవ్వలు తీసుకోండి, ఒక ఎరుపు రంగు బట్ట తీసుకోండి. తీసుకొని దగ్గరలో ఎక్కడైనా గణపతి టెంపుల్ ఉంటే గణపతి టెంపుల్కి వెళ్ళిపోండి. అక్కడ 108 దూర్వ అంటే అది మనకి తండ్రికి మనం నైవేద్యం పెడతాం కదా, దూర్వ అంటే పచ్చగడ్డి ఉంటుంది, ఆ దూర్వ తీసుకోండి 108 లేదా కట్ట ఒకటి తీసుకోండి. అలాగే నైవేద్యం ఏంటంటే సున్నుండలు తీసుకోండి, సున్నుండలు అలాగే ఒకటి మనకి ఏమంటారు దోసకాయ, సున్నుండలు దోసకాయ తీసుకోండి ఎవరికైతే బిజినెస్ వాళ్ళు. సో మనం ఏం చేయాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తండ్రికి ఆ యొక్క సున్నుండలు దోసకాయ కట్ చేసి అక్కడ అంటే 2 ముక్కలు చేయండి, ఒక ముక్క గోమాతకు పెట్టండి, ఒకటి ఆ తండ్రికి గణపతికి సమర్పించండి. సమర్పించిన తర్వాత ఏదైతే గవ్వలు ఉన్నాయో ఆ తండ్రి ముందు పెట్టండి. మంచిగా వ్యాపారంలో ఆటంకాలు ఎలాంటివి ఉండొద్దు, మనకి ఎక్కడైతే కానీ డబ్బులు స్టక్ కావద్దు, ఎక్కడున్నా సరే కానీ పనులలో విజయం ఉండాలి అని చెప్పి కోరుకొని మీ మనసులో కోరిక కోరుకొని దాన్ని అక్కడే కొంచెం గుళ్ళో నుంచి కొంచెం పసుపు కుంకుమ తీసుకుని దాంట్లో వేసి దాన్ని మూటలాగా కట్టి తీసుకొచ్చి నీ క్యాష్ బాక్స్లోనే పెట్టుకో, లాకర్లో పెట్టుకో, లేదంటే అల్మార్లో పెట్టుకో, అది అట్లనే ఉండదు. ఇది చేసిన తర్వాత మనకి ఇది అక్కడ అట్లనే ఉండాలి అల్మార్లో. కానీ ఫ్రైడే ఫ్రైడే మనం చేయాల్సింది ఏంటంటే, నీకు బిజినెస్ ఎప్పటికీ తగ్గొద్దు అన్నప్పుడు నువ్వేం చేయాలంటే ఫ్రైడే ఫ్రైడే ఒక 2 ఆలు, ఒక పాలకూర కట్ట, ఒకటి, 2 ఆలు తీసుకెళ్ళి గోమాతకు పెడుతుండు. నీకు బిజినెస్లో చూడు ఎట్లాంటి డెవలప్మెంట్ ఉంటుందో 100% మీకు దాంట్లో తిరుగు ఉండదు. కాబట్టి ఈ చిన్న రెమెడీస్ అది సుపీరియర్స్ నుంచి ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అలాగే బిజినెస్లో డెవలప్మెంట్ కావాలనుకున్న వాళ్ళు ఈ 2 రెమెడీస్ చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలామంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది, మంత్రం తంత్రంతో మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్ల పిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్ల పిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.